హాయ్ ఫ్రెండ్స్, ఓం నమ శివాయ, అరుణాచల శివాయ. మొత్తానికి అరుణాచలం గిరి దర్శనం చేసేసింది అరుణ. అంటే ఏదైనా మనసులో సంకల్పం గట్టిగా ఉండాలి. అంటే నేను ప్రతిరోజు అబ్బా నన్ను అరుణాచలం ఎవరైనా వెళితే మీరు వెళ్ళింది నాకు చెప్పలేదేంటి, ఇంట్లో పిల్లలతో కానీ నన్ను తీసుకెళ్ళలేదేంటి, నన్ను తీసుకెళ్ళండి అలా అని అడుగుతూనే ఉంటాను. సో మనసులో ఏదైనా మనం గట్టిగా సంకల్పం అనుకుంటే భగవంతుడి దర్శనం మనకు దొరుకుతుందని మాత్రం అర్థమైంది. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే అరుణాచలం వెళ్తానని. అలా కడప వెళ్ళి ఒక ఫంక్షన్ అటెండ్ అయ్యి అక్కడి నుంచి Kanipakam, Kanipakam to Golden Temple Vellore, అక్కడి నుంచి అరుణాచలం వెళ్ళి అక్కడ స్వామివారి గిరి ప్రదర్శన చేశాను. గిరి ప్రదర్శన కూడా అసలు నేను చేస్తానో చేయనో అనుకున్నాను. అంటే నేను యాక్టివ్గానే నడుస్తాను, బట్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అంటే అమ్మ నేను చేయగలనా అనుకున్నాను. బట్ ఏదైనా కానివ్వండి, రాజగోపురం దగ్గర జ్యోతి వెలిగించుకొని టెంకాయ కొట్టి అక్కడి నుంచి ప్రారంభించాను ఒక్కదాన్ని. నాతో వచ్చిన వాళ్ళందరూ ఆల్రెడీ చేసి ఉన్నారంట, వాళ్ళు ఆటోలో వస్తామన్నారు. సో నేను మాత్రం అలా గిరి ప్రదర్శన చేస్తూ వెళ్తుంటే దారి పొడుగునా రకరకాల వాళ్ళు నడుస్తూనే ఉంటారు కదా, అలా నాకు ఎంతోమంది పరిచయం ఏంటో. అందులో ఇద్దరు అమ్మలు, వా ఒక ఆవిడ ఎయిటీ ఇయర్స్, ఒక ఆవిడ సెవెంటీ ఇయర్స్ ఎలా నడుచుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళ కొడుకులు వెంట వెంట పడి అమ్మ సాక్స్లు వేసుకోమ్మా కాళ్ళు కాలుతాయి అలా అంటే కూడా ఆవిడ ఒప్పుకోలేదు. అట్లాగే ప్లెయిన్ కాళ్ళతో నడిచింది. ఇంకా నేనైనా సాక్స్లు వేసుకొని నడిచాను, తను మాత్రం అలా వచ్చింది. అలా ఎనభై ఏళ్ళ వాళ్ళని, తొంభై వే ఏళ్ళ వాళ్ళని, సంవత్సరాలు ఉన్న వాళ్ళని కూడా నడిపించే గొప్ప శక్తి మహిమగల దేవాలయం అరుణాచలం. మామూలుగా అయితే ఫోర్ అవర్స్లో ఫైవ్ అవర్స్లో నడవచ్చు. నేను అలా కొద్దిమందితో నడుస్తూ అలా వెళ్తూ ఉన్నాను. అలా నాకు కొంచెం టైం ఎక్కువ పట్టింది. గద్వాల్ వాళ్ళు కూడా కలిశారు, తెలిసిన వాళ్ళు. వాళ్ళతో పాటు ఇంకా ఫోర్ అవర్స్ మాత్రం వాళ్ళతోనే చక్కగా వాళ్ళ పిల్లలు, అక్క, వాళ్ళ పాప అందరం అలా సరదాగా నడుచుకుంటూ వెళ్ళాం. మిగతా ఒక ten hours sorry four five hours మాత్రం చల్లగా, అసలు మనకు నడిచే శక్తి కూడా ఎలా వస్తుంది తెలుసా అండి. దేవుడు మనం దేవుడు ఊరికేనే మనల్ని నడిపించట్లే, మనకు కూడా మంచి ఏమంటారు సదుపాయాలు ఇచ్చాడు. ఎలా అంటే మనం నడిచే దారి పొడుగున కూడా రెండు సైడ్లో చెట్లు ఉంటాయి, ఆ కాళ్ళు కూడా మనకు కాలినట్టు లేదు. ఇంకోటి నేను టూ డేస్గా అసలు ఎండ లేదు, చల్లటి గాలులు, చల్లటి వాతావరణం ఉంది. సో అలా మంచిగా దర్శనం అయిపోయింది. చాలామంది రాత్రి టైంలో నడుస్తారు, బట్ నేను మాత్రం మార్నింగ్ సిక్స్ థర్టీకి మొదటిగా స్వామివారి దర్శనం లోపల చేసేసుకొని, అమ్మవారి దర్శనం అయితే మాకు రెండు సార్లు దొరికింది. ఫస్ట్ టైం వెళ్ళి అర్చన అన్నీ అయిపోయాక బయటికి వెళ్దాం అనుకుంటే మాకు దారి మిస్ అయిపోయింది. సో మరి అమ్మవారి దారిలోనే మళ్ళీ వెళ్ళి మళ్ళీ దర్శనం చేసుకున్నాం అమ్మవారి.
అష్టదిక్పాలకుల్లా ఎనిమిది లింగాలు ఉన్నాయి కొండ చుట్టూ. ఇంకొక రెండు లింగాలు స్పెషల్గా ఉన్నాయి, ఇద్దరు అమ్మవార్లు ఉన్నాయి. నాకు తెలిసి తమిళనాడులో అరుణాచలంలో చాలా టెంపుల్స్ చిన్న చిన్నవి చాలా ఉన్నాయి.
సో ఆ ఎనిమిది మనం ఎక్కడైతే మొదలు పెడతామో రాజగోపురంలో మొదలు మొదలు పెట్టాను నేను. ఫస్ట్ లింగం వచ్చేసి ఇంద్రలింగం, సూర్యలింగం, కుబేరలింగం, వాయులింగం, అలా రక అన్ని లింగాలు అలా పేర్లతో ఉన్నాయి. తప్పకుండా అక్కడ ఆగి ప్రతి లింగం దగ్గర మనం ఆగి ఒక కర్పూరం వెలిగించి స్వామివారిని దర్శనం చేసుకొని, మనకు ఓపిక లేకపోతే కాసేపు కూర్చొని అలా వెళ్ళిపోతూ వచ్చాం మేము మాత్రం. నేనైతే అన్ని లింగాలు దర్శనం చేసుకొని లాస్ట్లో రాజగోపురం దగ్గర వచ్చి స్వామివారికి ధన్యవాదములు తెలుపుకొని చాలా హ్యాపీ ఫీల్ అయ్యి స్వామివారికి కృతజ్ఞతలు కూడా తెలుపుకొని అప్పుడు ఇంటికి వచ్చాను. నాకైతే టోటల్లీ సిక్స్ అండ్ హాఫ్ hours పట్టింది. నాకు మార్నింగ్ సిక్స్ థర్టీకి దర్శనం అయిపోతే బయటికి రాగానే మాకు సెవెన్ థర్టీ అయింది. ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్కి నేను మొదలు పెడితే నాకు త్రీ అయింది. ఎందుకంటే మధ్యలో అన్ని లింగాలను కూడా మనము దర్శనం చేసుకొని అక్కడ ఒక టూ మినిట్స్ అని అలా కూర్చొని అలా రావడం వల్ల ఒక వన్ అవర్ అలా వేస్ట్ అవుతుంది. మధ్య మధ్యలో మనము టీలని, కాఫీలు, కూల్ డ్రింక్స్ అలా తాగుతూ వెళ్తాం కాబట్టి అది కూడా కొంచెం టైం తీసుకుంది. మొత్తానికి ఫోర్ టు ఫైవ్ అవర్స్లో నడిచేయచ్చు మాలాంటి వాళ్ళు.
అలా గి- గిరి ప్రదర్శన చేస్తూ వస్తూ ఉంటే మధ్యలో మనకు మోక్ష ద్వారం కూడా ఉంటుంది. నేను అది కూడా మోక్ష ద్వారం కూడా దర్శనం కూడా చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది. అంటే కొంచెం కం- భయం అనిపించింది, బట్ చాలా బాగా నచ్చింది, నాకు మంచిగా అనిపించింది. మోక్షద్వార దర్శనం కూడా చేసుకున్నాను.
కొంచెం సేపు అమ్మలతో నడిచాను. వాళ్ళతో అంటే వాళ్ళని చూసాక నాకు చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది. ఆ రోజుల్లో వాళ్ళ ఫుడ్ కానివ్వండి, వాళ్ళ శక్తి కానివ్వండి, అసలు ఆమె బ్రేక్ఫాస్ట్ చేశారా అంటే కూడా వద్దనే చెప్పారు. మొత్తము నేను కొండ తిరిగినాకనే దేవుడి దర్శనమైనాక తింటానమ్మా అంది. సో అలా చాలా వెనకటి మనుషుల దగ్గర చాలా ఏమంటారు సాంప్రదాయం చాలా ఉంటుంది. దేవాలయం కూడా అంత గొప్పది, అంత మహిమ గలది, ఎలాంటి వాళ్ళనైనా నడిపించగలుగుతున్నది. చాలామంది చిన్నపిల్లలు కానీ ఇట్లా వికలాంగులు కానీ అందరూ కూడా నడుస్తూనే వెళ్తున్నారు. ఎక్కడో మరీ అనారోగ్యం ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళు ఆటోస్లో తిరుగుతున్నారు. నేను అలా నడుచుకుంటూ ఒకసారి వెళ్ళాను, మళ్ళీ నా కారులో అలా మళ్ళీ ఒక్కసారి అన్ని లింగాలు అలా తిరిగి మళ్ళీ వచ్చాను. సో మొత్తానికి అరుణాచలం ఈ రకంగా మా జర్నీ జరిగింది. భగవంతుడు అలా బ్లెస్ చేశాడు. హైదరాబాద్ టు కడప ఫంక్షన్, తర్వాత కాణిపాకం, తర్వాత గోల్డెన్ టెంపుల్, తర్వాత అరుణాచలం, తర్వాత హైదరాబాద్. సో చాలా హ్యాపీగా ఉంది. మీరు అందరు చూసి ఉంటారు. నేను మాత్రం ఫస్ట్ టైం చూశాను కాబట్టి నా నా ఫీలింగ్స్, నా హ్యాపీనెస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you so much. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ SAI ALEKHYA అరుణ ఉపద్రష్ట. బాయ్. ఓం నమః శివాయ.